నా పేరు దేవిరెడ్డి పద్మజారెడ్డి, తంబళ్లపల్లి నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడుస్తుంది. ఆడపిల్లలకి రక్షణ లేదు. ఒక ఆయనేమో సేఫ్ డ్రైవర్ అంటారు. ఉచిత హామీలు అని చెప్పి జనాలు నమ్మి మీకు ఓట్లు వేస్తే మీరు ఏం చేస్తున్నారయ్యా అంటే రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఏమీ మీరు అమలు చేయట్లేదు. అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు, మీకు ఒకటే మా విన్నపం ఏంటి అంటే, మీరు మాత్రమే లేడీస్ కాదు, మీ నాయకులు, మీ అధికారులు, ఇళ్లలోనే వాళ్ళు ఉండే వాళ్ళు మాత్రమే ఆడవాళ్ళు కాదు. మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మల్ని కూడా మీరు కరెక్ట్గా చూసుకోవట్లేదు. ఎందుకంటే 99% అత్యాచారాలు, అఘాయిత్యాలు ఆడపిల్లల మీద కానీ. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడుస్తోంది. మహిళలకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చకపోగా మహిళలకి రక్షణ లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకి రక్షణ ఎక్కడ ఉందంటే, ఒక తల్లి కడుపులో చనిపోయిన తర్వాత సమాధిలో తప్ప ఎక్కడా రక్షణ లేదు అనేది మేము ఈ విధంగా తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకోకపోతే రాబోయే రోజుల్లో మా వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి, మా మహిళలందరి తరపు నుంచి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.